ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రుల మీద ముఖ్యమైన సూచన, నెలకి రెండు సార్లు సామూహికంగా ఇందులో బాలుండి అందరి గోత్రనామాలు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ నెలలో పద్దెనిమిది తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీద్దాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. Page of cups. మీకు గుడ్ అండ్ బ్యాడ్ రెండు కలిసి ఉంటాయి. మీరు సిస్టమేటిక్గా పనిచేస్తూ ఉంటారు, ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అకస్మాత్తుగా మీకు కొన్ని అవకాశాలు వస్తాయి. మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం. మీరు చేస్తున్న చోట, మీరు పనిచేస్తున్న చోట, మీ ఇంట్లో కానీ మీ స్నేహితుల్లో కానీ మీకుండే స్పెషల్ క్యారెక్టర్ అయితే స్పెషల్ ఐడెంటిటీ ప్రతి మనిషికి ఒకటి ఉంటుంది. దాని ద్వారా మీరు చేయాల్సిన కొన్ని పనులు ఉంటాయి. వాటికి సంబంధించి కొన్ని మార్పులు వస్తాయి, అవకాశాలు వస్తాయి. అవకాశం వదులుకోవద్దు. అవకాశం వదులుకుంటే మీకు తిరిగి రాదు. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో అలాంటి ఒక అద్భుతమైన అవకాశం మీ జీవితంలో మీ ఆలోచనలు, సమాజం మీ యొక్క స్థాయిని మార్చేటువంటి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళేటువంటి ప్రయ అవకాశం వస్తుంది. ప్రయత్నం చేయండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of swords, present two of swords, future chariot. మీరు చెప్పాక మీకు మీ గతంలో మీకు కొంత అనవసరమైన భారాలు మీరు తీసుకోవడం, అనవసరం ఒత్తిడులు. ప్రజెంట్ టూ ఆఫ్ సోర్డ్స్ మీ సామర్థ్యానికి శక్తికి పరీక్ష. ఒకేసారి నాలుగైదు పనులు వస్తాయి. ఏం చేయాలి, ఎలా చేయాలి, మీరు చేస్తూ ఉంటారు, మీరు పని చేస్తూ ఉంటారు, మీరు పని మాను కూర్చోరు. అయితే దాని ఫలితం వస్తుందో రాదో తెలియదు, కానీ చేయాలి, చేయకపోతే కుదరదు. బోర్ వేస్తున్నాము హైదరాబాద్లో, వెయ్యి అడుగులు బోరు కనీసం వేసుకోవాలి. మనం వెయ్యి వేస్తే పక్క వాళ్ళు పన్నెండు వందలు వేస్తే మన బోరు పోతుంది. నీ బోరు వేయడం మొదలుపెట్టాక నీళ్ళు రావచ్చు, రాకపోవచ్చు, తెలియదు. ఫలితం మన చేతిలో లేదు, కానీ ప్రయత్నం చేయాలి. ఈ సమయంలో చెయ్యని పది మంది చెప్తే చేయొద్దని ఇరవై మంది చెప్తారు. చేద్దాము వద్దా, చేయడం అవసరం, చెయ్యాలి, ఏదో యాక్టివిటీ చెయ్యాలి, చేయకపోతే కుదరదు. ఇలాంటి స్టకప్ అయిపోయే పరిస్థితి వస్తుంది మీకు.
చేస్తే సక్సెస్ అయిందా మేము చెప్పాం కదా చూసావా అంటారు. పోయిందనుకోండి, మేము చెప్తే మా మాట నువ్వు విన్నావా అంటారు. ఏం చెప్తారు? ఈ రకంగా కార్నర్ అయిపోయి ఉంటారు. నిర్ణయాలు మీరు తీసుకోవాలి. మీరే సరైన నిర్ణయం తీసుకెళ్తారు, మీరే సరైన నిర్ణయం తీసుకోండి. దానికి బాధ్యత మీరే వహిస్తారు. అది జరిగినా జరగకపోయినా ఈ రకమైన పాజిటివ్ ప్రజెంట్ ఫ్యూచర్ కనబడుతోంది. అందువల్ల ఏ నిర్ణయం కానీ మీరే కట్టుబడి ఉంటారు కాబట్టి నిర్ణయాలు, ముఖ్యమైన నిర్ణయాలు మీరే తీసుకోండి. ఎవరిని సలహాలు అడగకుండా ఉండడం ఉత్తమం. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెంపరెన్స్, సామాజికంగా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ఎటువంటి చిక్కులు ఏమి ఉండవు. మీరు కూడా ఎవరితో ఎంతలో ఉండాలి, ఎవరితో చుట్టాల అమ్మాయి పెళ్ళి అవుతుంది, వాళ్ళు ఏదో ఫైవ్ స్టార్ హోటల్లో పెళ్లి చేస్తున్నారు, మీ కండిషన్ అంత బాగాలేదు ప్రస్తుతం అనుకోండి సపోజ్, వెళ్ళడం మానేయండి, నష్టమే ఉంది. నాకు సెలవు దొరకలేదు, నేను వేరే ఊళ్ళో ఉన్న హెల్త్ బాగాలేదు, వంద వంకలు ఉంటాయిగా చే మానేయడానికి. అలాగా అవసరానికి తగినట్టుగానే స్పందించండి, అవసరానికి తగినట్టుగానే తెగించండి, అవసరానికి తగినట్టుగానే కలవండి, అవసరం లేకపోతే కలవకండి, ఎవరిని ఇంట్లోనే కూర్చోండి పదిహేను రోజులు. సామాజికంగా కొంత అంత ఎంకరేజింగ్గా ఏమీ లేదు. కొంత అవమానాలు జరిగే అవకాశము, ఖర్చులు మీకు సంబంధం లేకుండా ఖర్చులు పెట్టవలసిన పరిస్థితి, ఇలాంటివి కొన్ని సామాజికంగా కనబడుతున్నాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, ఉద్యోగం ఏం పోదు, బాగానే ఉంటుంది, ఏదో సపోర్ట్ దొరుకుతుంది, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ పర్వాలేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Seven of swords. మీరు ప్రయత్నం చేయండి, కానీ మీరు చేస్తున్న విషయం ఎవరికి చెప్పొద్దు. మీ ఫ్రెండ్స్ అందరూ చెప్పారు అనుకోండి, అందరూ ఒకే టెక్నాలజీలో ట్రై చేస్తున్నారు అనుకోండి, మీరు అప్లై చేసిన కంపెనీలోనే వాళ్ళు కూడా అప్లై చేశారు అనుకోండి, మీకు రాదు అవకాశం, పోతుంది. చేతుల ద్వారా పాడు చేసుకుంటారు. అలా పాడు చేసుకోవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ ఉన్న వాళ్ళకి వ్యాపారం వాళ్ళకి చాలా చాలా ఇంకా బాగుంటుంది. ఆర్థికంగా బలపడతారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? బాగుంటుంది. ఎస్ ఆఫ్ సోర్స్, ఆర్థికంగా గుర్తింపు గౌరవం వస్తుంది. మీరు ఏదైనా లోన్ అప్లై చేస్తుంటే ఇంత ముందర ఆ లోన్ వస్తుంది. ఏదైనా ప్రాపర్టీ ఏదైనా అమ్మాలనుకుంటే ప్రాపర్టీ అమ్ముతారు. అలాగే పెన్షన్, గవర్నమెంట్ పెన్షన్లు కానీ, పిల్లల స్కాలర్షిప్స్ కానీ, పిల్లలు ఫారిన్లో చదువుకునే వాళ్ళ ఫండింగ్ కానీ ఇలాంటివన్నీ దొరికే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్. వయసు రీత్యా ఎవరిని పెద్ద వయసు ఉంటే వాళ్ళకి వచ్చే అనారోగ్యాలు తప్ప ప్రత్యేకమైన అనారోగ్యాలు అంటే ఏం కనబడట్లేదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Two of pentacles. Mood swings ఉంటాయి విపరీతంగా, ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితి. డబ్బులు అడ్జస్ట్మెంట్కి రొటేషన్కి ఇబ్బంది పడతారు. ఎవరి సలహాలు చెప్పాలంటే భయం వేస్తూ ఉంటుంది. మనం చెప్తే ఏమనుకుంటారు, చెప్పకపోతే పోగరనుకుంటారు, చెప్తే నీకు లోకువైపోయావా అంటారు. ఎందు ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? అందుకని మౌనంగా ఉండండి, ఎవరితో మాట్లాడద్దు, అవసరం లేకుండా మాట్లాడద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది?
King of wands విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? టవర్, టవర్ కాడికి కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ కప్స్ ఎవరికి బాగాలేదు. మగవారు కొంత నిర్ణయాలు తీసుకుంటారు, తీసుకున్న నిర్ణయం ఎంతవరకు కట్టుబడి ఉంటారు అనేటువంటిది. అంటే సమాజ స్థితిగతులు ఇవన్నీ కూడా చూసి ఎవరితో ఎలా ఉండాలి నిర్ణయాలు తీసుకుని మానసిక పరివర్తన కొంత వస్తుంది. అయితే అది అవసరం కొద్దీ వచ్చిందా, నిజంగా వచ్చిందా? కొన్ని సందర్భాల్లో మనం తప్పనిసరి సారీ చెప్పాల్సి వస్తుంది. మనస్ఫూర్తిగా చెప్పాను సారీ, సారీ చెప్పకపోతే ఉద్యోగం పోవడమో మాట పడడం ఏదో ఒకటి ఒక ఆబ్లిగేషన్లో సారీ ఏమనుకోవద్దంటాం. అది ఎక్కడి నుంచి వచ్చిందా, ఎక్కడి నుంచి వచ్చిందా అంటే ఎక్కడి నుంచి వస్తుంది. ఈ సమయంలో మీకు వచ్చే మార్పులు కూడా అలాగే ఉంటాయి. అవసరం కొద్దీ వచ్చే మార్పులు తప్ప ఈ రోజుల్లో మీకు వాస్తవం చెప్పాలంటే ఈ దేవాలయాలు జనం వెళ్ళడం, పూజలు ఇవన్నీ ఎక్కువైపోయినాయి. ఎందుకు ఎక్కువయ్యాయి? అవసరం వల్ల, భయం వల్ల వచ్చినట్టు భక్తి. అది వాస్తవ భక్తిగా చాలామందికి కాదు, అంటే ఉంటారు మహానుభావులు కొంతమంది, కానీ అవసరం వల్ల భయం కోసం వచ్చిన భక్తి ఎక్కువైంది. ఈ సమయంలో మీకు వచ్చే మార్పులు కానీ తీసుకున్న నిర్ణయాలు కానీ స్టిక్ ఆన్ అయి ఉండే అవకాశం తక్కువ. నిలబడే ప్రయత్నం చేయండి, అది దైవాధీనం, ఎంతవరకు నిలబడతారనేటువంటిది. అప్ అండ్ డౌన్స్ మూడు స్వింగ్స్ ఉంటాయి. ఆడవారికి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, చికాకుగా ఉంటుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎలా చేయాలి, కుటుంబ పరిస్థితి ఏమిటి, ఎంత జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా ఏ స్టేట్మెంట్లు ఇవ్వకండి. వైవాహిక జీవితంలో కూడా ఈ ఫైనాన్షియల్ పొజిషన్స్ ఇవన్నీ కలిపి కొంత పర్సనల్ లైఫ్ కూడా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. కొంచెం చికాకులుగా ఉంటుంది. భార్యాభర్త ప్రేమగా మాట్లాడుకునే అవకాశము, టైం కూడా మీకు ఉండదు. ఏదో రకమైన ఒత్తిడి వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇరవై ఐదు తారీఖు దాకా మీకు ఇంచుమించు అలాగే ఉంటుంది. సంతానపరంగా కూడా ఒత్తిడి ఉంటుంది. ఇక్కడ మీకు భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్సెస్, ఒత్తిడికి కారణం సంతానం కూడా ఉంటారు. శక్తికి మించిన పనులు చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేయడము, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఏదో కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. చాలా అవసరమైతే చాలా అన్ని రకాలు కూడా మీ పద్మవ్యూహంలాగే ఉంటుంది. విద్యార్థి పిల్లలకి మంచి ఆఫర్ ఏదైనా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ వాటిలోనూ కొంచెం అలర్ట్గా లేకపోతే మంచి ఆఫర్స్ పోగొట్టుకునే అవకాశం ఉంది. జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్ శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్ పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ ముగ్గురికి అలాగే ఉంది. ధనిష్ట వాళ్ళకి శక్తికి మించిన పనులు చేయడం, భారం, పని భారం, ఆర్థిక ఒత్తిడి, పని ఒత్తిడి అనేవి పెరిగిపోతాయి. శతభిషం వాళ్ళు ఊహాలోకంలో ఉంటారు, వాస్తవానికి దూరంగా ఉంటారు. అవ్వని పనుల గురించి ఆలోచించి టైము డబ్బు వేస్ట్ చేసుకుని ఊహల్లో ఉండి వీళ్ళు ఇబ్బంది పక్క వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. పూర్వభద్ర వాళ్ళు పర్వాలేదు, కొన్ని ఆగిన పనులు మొదలవుతాయి, పూర్తవుతూ ఉంటాయి, నడుస్తూ ఉంటుంది. కొంత మేలు పూర్వభద్ర వాళ్ళకి. పరిహారం ఏం చేసుకోవాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? హీరోఫ్యాంట్ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి?
జస్టిస్. హ్రీం క్షం భక్ష జ్వాలా జుహ్వే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుంపటు అధర్ణ భద్రకాళి హోమం చేయించుకోండి. పూర్వభద్రవాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మీరు కూడా ప్రత్యంగిర హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం మీద గొప్పగా లేదు, చికాకులు చికాకులు ఉంటాయి, తట్టుకోవాలి, సహనం అవసరం. ఈ పరిహారం చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.